హలో అందరికీ, welcome to our channel. అప్పటికప్పుడు 10 నిమిషాలలో జిలేబీ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అంతకుముందుకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. చూడండి జిలేబీ ఎంత బాగా వచ్చిందో, సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు జిలేబీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కప్పుతోటైతే ఒక కప్పు మైదా అయితే తీసుకోవాలి. ఈ కప్పు మైదా తీసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఖచ్చితంగా ఒక చిటికెడు వేసుకోవాలి, అలాగైతే స్వీట్ చాలా బాగుంటుంది. తర్వాత తినే సోడా ఉంటుంది కదా, తినే సోడా ఒక స్పూన్ వేసుకుందాం. వేసిన తర్వాత మంచిగా ఇవన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలపాలి. ఒకటేసారి వేసుకుంటూ కలపొద్దు, ఎందుకంటే ఇది పల్చగా అయిపోయిందంటే జిలేబీ వేసుకోవడానికి రాదు. అందుకని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒక్కసారి జిలేబీ అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. మీకు స్పూన్తో కాకుండా విస్కర్ ఉంటుంది కదా, విస్కర్ తోటి కూడా కలుపుకోవచ్చు. ఇలా దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా అయితే కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మంచిగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత చూడండి ఇలా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో మనం చూసుకోవాలి పిండిని కలిపేటప్పుడు జాగ్రత్తగా, ఒక్కటేసారి వాటర్ వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఇది జిలేబీ అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఇదైతే ఒక లెమన్ అయితే కట్ చేసుకొని ఇలా ఇత్తులు లేకుండా తీసుకొని ఇందులో కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీన్ని కూడా మంచిగా మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. జిలేబీ అంటే ఎలా చేస్తారో అని చాలామంది చేయొస్తుందా చేయరాదా అని భయపడతారు, కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకుందాం. ఇలా మూత పెట్టి ఇది ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకొని మనం ఇప్పుడు చక్కెర పాకం ఎలా పట్టాలో చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని పాకానికి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇది గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి షుగర్ అయితే తీసుకోవాలి. అలాగే వాటర్ కూడా ఇదే కప్పుతోటి పోసుకోవాలి.
పోసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి షుగర్ కరిగిపోయే వరకు. పాకం కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి, మరీ ముదురు పాకం పట్టుకోవద్దు, మరీ తీగ పాకం పట్టొద్దు. నేను చూపిస్తా ఎలా ఉంటుందో లాస్ట్లో. ఇలా పాకం వచ్చే టైంలో కొంచెం అయితే ఫుడ్ కలర్ వేసుకుందాం. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే కొంచెం వేస్తున్నా లైట్గా. ఫుడ్ కలర్ వేసి ఒక్కసారి అయితే కలపాలి. చూడండి, పాకం అయితే వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది, కొంచెం ఇలా అతుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకొని జిలేబీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ మరీ ఎక్కువ వేడి కాకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నార్మల్గా వేడి చేసుకోవాలి. ఎక్కువ హీట్ చేస్తే జిలేబీ షేప్ అనేది సరిగా రాదు. అది వేడయ్యేలోపు మనం జిలేబీ పిండిని అయితే కవర్లో వేసి పెట్టుకుందాం. చూడండి, పిండి అయితే నానింది. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు, కానీ మనం పాకం పట్టేలోపు ఇదైతే నానబెట్టుకుంటే సరిపోతుంది పిండిని. దీన్ని కవర్లో అయితే వేసుకుందాం. ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక గిన్నెలో పెట్టుకొని కవర్ని ఇది ఇందులో వేసుకోండి. ఎక్కువ ఉంటే కొంచెం కొంచెం వేసుకొని చేసుకోండి. కొత్తగా చేసే వాళ్ళైతే స్టార్టింగ్లో కొంచెమే పిండి కలుపుకోండి. ఇలా కవర్లో వేసిన తర్వాత రబ్బర్ అయినా ఏదైనా దారం అయినా వేసి చుట్టుకోండి. నేనైతే రబ్బర్ వేస్తున్నా. ఇలా రబ్బర్ టైట్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా రబ్బరు, అయితే చిన్నగా ఒక హోల్ అయితే చేసుకోవాలి. చిన్న రంధ్రం, ఎక్కువ చేసుకోవద్దు. ఇలా వేస్తే ఇలా జిలేబీలు ఇలా రావాలి. కొంచెం కొంచెం పిండి అనేది బయటకు రావాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా జిలేబీ లాగా మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో వేసుకోవాలి. చూసారు కదా, ఈ షేప్లో మాత్రం వేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఒక్కొక్కటి వేసుకుంటూ ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం పిండి కలుపుకుంటూ కొంచెమే వేసుకోండి. ఇలాంటిది స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఇలా రివర్స్ చేసుకోండి.
నేను ఈ పిండిలో మాత్రం ఫుడ్ కలర్ వేయలేదు, ఎక్కువవుతుందని ఓన్లీ పాకంలోనే వేసిన. మీరు కావాలంటే పిండిలో ఫుడ్ కలర్ అనేది వాడచ్చు. చూడండి, ఈ కలర్లో వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ మాత్రం కలర్ రానివ్వకూడదు. ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఎక్కువ పెట్టినామనుకో లోపల ఉడకదు, పైన అయితే క్రిస్పీగా ఉంటుంది, లోపల ఉడకదు. అలాగే మళ్ళీ నెక్స్ట్ ఇంకొకసారి అయితే వేసుకుందాం. స్పీడ్ స్పీడ్గా వేసుకోవాలి, ఆగినామంటే షేప్ అయితే అవుట్ అయిపోతుంది. అందుకనే ఇలా తొందర తొందరగా వేసుకుంటే జిలేబీలు అనేవి మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం చేసుకున్న జిలేబీలు ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగా వచ్చినాయో షేపు. సింపుల్గా ఎవరైనా ఈజీగా ఇంట్లోనే జిలేబీ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఈ పాకంలో ఈ జిలేబీలను అయితే వేసుకోవాలి. ఇలా వేసి ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉంచుకోవాలి. ఉంచితే షుగర్ సిరప్ అనేది లోపల వరకు పీల్చుకుంటుంది. అప్పుడు జిలేబీ అనేది టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు తీసేసుకుందాం. మనం ఫుడ్ కలర్ ఎక్కువ వాడలే కాబట్టి ఎక్కువ కలర్ రాలేదు. ఫుడ్ కలర్ కావాలంటే మీరు యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను కొంచెమే యూజ్ చేసిన. మీకు కలర్ చాలా బాగా రావాలంటే ఫుడ్ కలర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి తీసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి మిగిలినవి ఉన్నాయి కదా, అవన్నీ వేసుకుందాం. చూసారు కదా, ఎంతో సింపుల్గా చాలా క్రిస్పీగా వేసుకుంటాయి. చూడండి, సౌండ్ వస్తుందా మీకు? చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.